హలో హాయ్ అండి, welcome back to my channel Sisira official. So today collection ఏంటంటే, నేను ఇంతకుముందు తెచ్చిన శారీస్లో 5 శారీస్ అనేది తీసుకొచ్చా అండి. సో 5 శారీస్లో ఈ కలెక్షన్లో 3 శారీస్ అనేవి నాకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో దీంట్లో 2 శారీస్ అనేవి ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి నేను ఆఫర్ ప్రైస్లో పెట్టాను. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ ఉంది కదా, సో స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 మాత్రమే అండి. All over India free shipping ఉంటుంది. ఇంకా మీరు 2 శారీస్ అలా తీసుకున్నట్లయితే 1000కి వస్తుంది. Free shipping కూడా ఉంటుందండి. All over India free shipping ఎక్కడికైనా ఉంటుంది డోర్ డెలివరీతో. సో ఇది వచ్చేసి కంచి సిల్క్ అండి. చాలా సాఫ్ట్గా షైనింగ్ అయితే ఉంటుంది శారీ ఓవరాల్ మొత్తం అండి. ఇలా బార్డర్ అనేది వస్తుంది మనకి, 3 లైన్ బార్డర్ అనేది వస్తుంది. శారీ మొత్తం బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది. సో ఆ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి శారీ వైజ్ చూసుకున్న బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ వస్తుందండి. సో ఇది వచ్చేసి ఓన్లీ 2 శారీస్ లిమిటెడ్ స్టాక్ అండి. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఫోన్పే are Google pay అయితే చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. మీరు పేమెంట్ అనేది చేశాక మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేయబడుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేశాక వితిన్ 7 డేస్లో అయితే మీ ఆర్డర్ అనేది డోర్ డెలివరీతో అయితే ఇంటికి రీచ్ అవుతుంది. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.